నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన రంగా పేరు పెట్టాలని రాధారంగా మిత్రమండలి నాయకులు డిమాండ్ చేశారు. రాధారంగా మిత్రమండలి ఆత్మీయ సమావేశం ఈశ్వర్ రెసిడెన్సీలో ఆదివారం జరిగింది. సమావేశంలో ముఖ్యఅతిథి కృష్ణా జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ ప్రజల మనిషిగా వంగవీటి రంగాకు ఎంతో గొప్ప పేరు ఉందన్నారు. కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టడం ఎంతో సముచితమన్నారు. దీనిపై ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకుని రంగా అభిమానుల కోరికను తీర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి ఉభయ తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు, జనసేన పార్టీ నాయకులు మాదివాడ రాము, వడ్లమూడి చిన్న, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు ఉప్పాల ప్రసాద్, బత్తిన రమేష్ బాబు, శాంతి, రంగా అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మచిలీపట్నం నియోజకవర్గ రాధారంగ మిత్ర మండలి నూతన అధ్యక్షుడిగా రాయగిరి శ్రీరామ్మోహనరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈశ్వర్ రెసిడెన్సీలో ఆదివారం జరిగిన ఎన్నికల్లో రామ్మోహనరావు అధ్యక్షుడిగా ఎన్నిక కాగా, ఉపాధ్యక్షులుగా చిలకలపూడి సాయిదేవ్, వన్నంరెడ్డి ప్రసాద్, మీర్ దావూద్ అలీ, ప్రధాన కార్యదర్శిగా పద్మనాభుని నరసింహమూర్తి, శేఖర్, జాయింట్ సెక్రటరీలుగా మట్టా దత్తుడు, నిడదవోలు శ్రీనివాసరావు, సాయి సుబ్రహ్మణ్యం, విన్నకోట సుబ్బారావు, మోగంటి బాలాజీ, ట్రెజరర్గా లంకే శాంతిరాజ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా చలమలశెట్టి మల్లేశ్వరరావు, ఇప్పర్తి చిట్టిబాబు, సూరిశెట్టి హరికృష్ణ, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, ఘంటసాల శ్రీరామమూర్తి, గౌరవాధ్యక్షులుగా మత్తి వెంకటేశ్వరరావు, గౌరవ సలహాదారుడుగా లంకిశెట్టి తాండవ కృష్ణ ఎన్నికయ్యారు.
గుండె చప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనే ఉద్యమాన్ని ఇవాళ మచిలీపట్నంలో ఒక ఉద్యమ రూపంలో ఇక్కడ శంకుస్థాపన లాగా ప్రారంభించడం జరిగింది. గతంలో ఏడు వేల మంది అర్జీలని మరి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మా గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇవాళ ప్రభుత్వం మళ్ళీ ఎన్ని జిల్లాలు రివ్యూ చేస్తుంది కాబట్టి ఈ సందర్భంలో మచిలీపట్నం నుంచి ఎక్కడైతే రంగా గారు తిరిగారో, ఎక్కడైతే రంగా గారి అభిమానులు వేలాది మంది ఉన్నారో అటువంటి మచిలీపట్నం నుంచి ఇవాళ కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు పెట్టాలన్న ఉద్యమాన్ని ప్రారంభించాం. ఆ సందర్భంగా ఈ రోజున మచిలీపట్నంలో రాయగిరి శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో పద్దెనిమిది మందితో అన్ని కులాలని కలుపుకుంటూ నూతన కమిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో కృష్ణా జిల్లాలో ఉన్న పదిహేను నియోజకవర్గాల నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి నాయకులు అందరూ తీసుకెళ్లి జిల్లాకి రంగా గారి పేరు పెట్టాలనేది మా యొక్క డిమాండు. జనం కోసం బతికిన నాయకుడు, జనం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన నాయకుడు ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఆ మహనీయుడి పేరు పెట్టాలని కూడా మేమంతా కూడా కోరుతున్నాం.
రోజున ఫోన్ సైలెంట్లో పెట్టలేదు.
ఒక పండగ వాతావరణం మచిలీపట్నంలో నెలకొంది. ఎందుకంటే పేదల పాలిట పెనిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని గత రెండు మూడు సంవత్సరాలుగా నేను పోరాటం చేస్తున్నాను. అందులో చాలామంది నా మద్దతుగా సపోర్టుగా చాలామంది ఉన్నారు. అలాగే ఈ యొక్క కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని ఆత్మీయ సమావేశంతో పాటు మచిలీపట్నానికి నియోజకవర్గ కమిటీ ఏర్పాటు చేశాను. ఆ కమిటీలో పద్దెనిమిది మంది సభ్యుల్ని, ఇదిగోండి పద్దెనిమిది మంది సభ్యుల్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు అనే ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తిని కృష్ణా జిల్లా మచిలీపట్నానికి నియోజకవర్గ కమిటీకి అధ్యక్షుడిగా నియమించాను. చాలా మచ్చలేని వ్యక్తి, నెంబర్ వన్ క్యాండిడేట్ అని చెప్పారు. అందుకని ఆయన కమిటీ అధ్యక్షుడిగా తీసుకుని ఇతర కులాలను కూడా, అన్ని కులాలను కలుపుకుని, ఎందుకంటే రంగా గారు ఒక కులస్తుడు కాదు, అన్ని కులాల్లో ఆయనకి అభిమానులు ఉన్నారు. అందువల్ల నేను అన్ని కులాలను కలుపుకుని పద్దెనిమిది మందితో, అన్ని కులాలు కలుపుకుని పద్దెనిమిది మందితో నేను కమిటీ ఏర్పాటు చేశాను. ఈ రోజున ఈ రోజున దాదాపు చుట్టుపక్కల నుంచి కూడా, గ్రామాల నుంచి కూడా వచ్చి వాళ్ళు కూడా సంఘీభావం తెలిపారు. దీని ముఖ్య అతిథులుగా మరి లంకిశెట్టి బాలాజీ గారు, మాదివాడ రాము గారు, వడ్లమూడి చిన్నా గారు, మరి నాగసాయి సన్నిధి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ సంఘం, అలాగే మరి పుప్పాల ప్రసాద్ గారు, ఇంకా కొంతమంది పెద్దలు నాయకులు హాజరయ్యారు. చాలా సంతోషం మాకు ఇంతమంది హాజరయ్యి ఈ విధంగా మా కార్యక్రమం జయప్రదం అవుతుందని మేము ఊహించలేదు. భారీ వర్షాలు ఏదైనా సాధి సాధించగలం. మీ యొక్క ఆశీస్సులు ఇవ్వండి ఈ కమిటీకి, తప్పకుండా సాధిద్దాం. నా ఆధ్వర్యంలో నలభై రెండు నియోజకవర్గాల కమిటీలు వేశాను.
ఈరోజు కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు పెట్టాలని ఈ యొక్క నినాదం ఇవాళది కాదు. మరి దీన్ని బలంగా తీసుకువెళ్ళాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి జరుగు జరిగిన తరుణంలో, ఇది ఈ నెల రెండు నెలల టైం ఉన్న తరుణంలో దీన్ని నియోజకవర్గాల వారీగా తీసుకువెళ్ళి బలంగా కులమతాలకు అతీతంగా ఉన్న వంగవీటి మోహన్ రంగా గారిని, అన్ని కులాలు ఆరాధ్య దైవమైన వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని, దీన్ని బలంగా తీసుకువెళ్ళడానికి అన్ని నియోజకవర్గాలు కమిటీలు వేసుకుని మరి అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించి దీన్ని బలంగా తీసుకువెళ్ళి మన పెద్దన్నైన పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి ఆయన ద్వారా మనం దీన్ని సాధించుకోవాలని మేము తీర్మానం చేశాం. ఎందుకంటే మనం కూటమికి మద్దతుగా ఉన్నాం. డెఫినెట్గా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది అంటే రాధారంగా మిత్రమండలి చేసిన కృషి మరి ఆ కృషి వల్లే ఇవాళ కూటమి ప్రభుత్వం అక్కడ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి మాకు ఈ విషయాన్ని ప పరిగణనలోకి తీసుకుని పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ కృష్ణా జిల్లాకి రంగా గారు, వంగవీటి మోహన్ రంగా గారి పేరు ప్రకటించాలనేది కోరుతున్నాం. అట్లాగే మా బుల్లెట్ ధర్మన్న ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మ గారి ఆధ్వర్యంలో ఇప్పటికి ముప్పై ఐదేళ్ల నుంచి ఆయన కార్యక్రమాలు రాధారంగా మిత్రమండలి ద్వారా కార్యక్రమాలు ఎన్నో సేవలు అందిస్తూ పేద ప్రజలకు సేవలు అందిస్తూ ఆ సేవలు అందిస్తున్నారు. అది చూసి నేను కూడా మనం మనం కూడా సేవ చేయాలి, రాధారంగా మిత్ర మిత్రమండలి తరఫున మన వంతు మనం సేవ చేయాలి. సేవ చేయాలంటే మనకు ఒక ఆయుధం, ఏదో ఒక ఆయుధం మీద వెళ్ళాలి. కాబట్టి ఈ రోజున ఈ పదవి తీసుకోవడం జరిగింది. దానికి నేను మీ అందరి సహకారం కోరుతున్నాను. అట్లాగే ఎటువంటి విషయాలు నా దృష్టికి వచ్చినా ఎటువంటి సహకార చేయడానికైనా నేను ముందుంటాను. డెఫినెట్.
ఉద్యోగుల డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించడంపై ఏపీ ఎన్జీఓల అసోసియేషన్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దీపావళి కానుకగా నవంబర్ నెల నుంచి ఒక డిఏను విడుదల చేయడం, అరవై రోజుల్లో హెల్త్ కార్డుల వ్యవస్థను సక్రమంగా నడిపించేందుకు కమిటీని ఏర్పాటు చేసి ఇన్సూరెన్సు విధానాన్ని పరిశీలించాలని ఆదేశించడం, ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లపై వారం రోజుల్లో ఉత్తర్వులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల ఏపీ ఎన్జీఓల ఏపీ జేఏసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దాదాపు ఐదు సంవత్సరాల తరువాత స్నేహపూర్వకమైన చర్చలు జరగడం సంతోషదాయకమని నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏపీజేసీ అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణలకు ఉద్యోగ సంఘాల తరపున అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆకూరి శ్రీనివాసరావు, కార్యదర్శి ఏ వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉల్లి కృష్ణ, జిల్లా కార్యవర్గ సభ్యులు శీలం రమేష్, ఎం రజని, మచిలీపట్నం తాలూకా అధ్యక్షుడు సిహెచ్ లక్ష్మణరావు, కార్యదర్శి సిహెచ్ లక్ష్మీ శ్రీనివాస్, సభ్యులు చెన్న కేశవ, తోట నాగభూషణం, బాబారాం మోహన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ప్రమాదాలకు తావులేని ప్రశాంతమైన వాతావరణంలో ఆనంద భరితంగా ప్రజలు కుటుంబ సభ్యులతో దీపావళి పండుగను జరుపుకోవాలని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu Ravindra, Machilipatnam M P Vallabhaneni Balashowry, D C M S chairman Bandi Ramakrishna, మాజీ M P, R T C chairman Konakalla Narayanarao, T D P రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ deputy speaker Buragadda Vedavyas, collector D K Balaji, S P Vidyasagar Naidu ఆకాంక్షించారు. దీపావళి పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందాలను, సంతోషాలను, కొత్త కాంతులను తీసుకురావాలన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
అభివృద్ధిని చూసి ఓర్వలేని మాజీ మంత్రి పేర్ని నాని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ ధ్వజమెత్తారు. ఆదివారం సిడింబి అగ్రహారంలో జరిగిన విలేకరుల సమావేశంలో గోపీచంద్ మాట్లాడారు. రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, పరిశ్రమలు చూసి జీర్ణించుకోలేక పేర్ని నాని లాంటి వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ నాయకుల వేధింపులతో అమర్రాజా, లూలు, ఫ్రాంక్లిన్, టెంపుల్డ్రిన్, జాకీ లాంటి అనేక ప్రసిద్ధి సంస్థలు రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోయాయన్నారు. కూటమి పాలనలో రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, పరిశ్రమలు చూసి జీర్ణించుకోలేక వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారి పద్ధతి మార్చుకోవాలన్నారు. మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని నాని అభివృద్ధికి అడ్డుపడుతూ కల్లబొల్లి మాటలతో ప్రెస్మీట్లు పెట్టి కాలయాపన చేస్తూ రోజులు వెళ్లబుచ్చడం సిగ్గుచేటన్నారు. మచిలీపట్నంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి జీర్ణించుకోలేని మాజీ మంత్రి పేర్ని నాని కడుపు ఉబ్బరంతో మంత్రి Kollu రవీంద్రపై అవాకులు చవాకులు పేలుతున్నారని నియోజకవర్గ టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Kollu రవీంద్రపై పేర్ని నాని చేసిన నిరాధార ఆరోపణలను ఆదివారం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు తిప్పికొట్టారు. Market yard chairman Kunchanani, municipal మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, టీడీపీ నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, మాజీ ప్రధాన కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు తదితరులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నిన్న మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు మీ అందరు తెలుసు, ఆ వ్యక్తి
మీడియా ముందు అబద్దాలు చెప్పడంలో పేర్నినానిని మించిన వారు లేరని విమర్శించారు.
రామారావుపేట సెంటర్లో ఒక జ్యూస్ షాప్ గురించి మాట్లాడారు. నేను రామారావుపేట సెంటర్లో జ్యూస్ షాప్ గురించి నా స్నేహితుడు అతను, మీరు ఏదో మూడు లక్షల రూపాయలు తీసుకున్నారు అని ఒక ఆరోపణ చేశారు.
కులాలను రెచ్చగొట్టడమే పనిగా పేర్ని నాని పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. రెండు వేల పదకొండులో పేర్నినాని ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో తయారు చేసిన మాస్టర్ ప్లాన్ ప్రకారమే రోడ్ల విస్తరణకు అధికారులు నోటిఫికేషన్
దాన్ని క్లియర్ కట్గా మొన్న ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాను. నేను ఒక్క రూపాయి బిళ్ళ తీసుకున్నా సరే.
మరి బందర్లో ఒక దుర్మార్గుడు, ఒక దుశ్శాసనుడు, ఎందుకంటే ఏం వాగుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా.
ఇచ్చారన్న వాస్తవాన్ని గ్రహించాలన్నారు. Kollu రవీంద్ర ఆస్తులపై మాట్లాడుతున్న పేర్నినానికి వేల కోట్ల ఆస్తులు ఎక్కడ నుంచి వచ్చాయో చెప్పాలన్నారు.
నేనంటే ఎవరికో ఆరు కోట్లున్నర తీసుకెళ్ళి రవీంద్ర గారికి ఇచ్చానని చెప్తున్నాడు.
ఇప్పటికైనా పేర్నినాని తన మాయమాటలు, మోసపూరిత విధానాలను మానుకోవాలని హితవు పలికారు.
నా బ్యా కారులో వచ్చి ఆ డిక్కీలో కూర్చుని మళ్ళీ కా ఆ బ్యాగ్ లేని పైకి తీసుకొచ్చి రవీంద్ర గారికి అందజేసేదాకా మరి నా వెనకాల తిరిగాడు. మరి కంగారు పడమ ఫోటోలు అసలు ఫోటోలు అనేది అందరికీ తెలుసు, మార్పింగ్ చేయొచ్చు, వాయిస్ ఇచ్చేయచ్చు. పిచ్చోడా, ఇంకా నువ్వు మినిస్టర్ చేసావు, ఐదేళ్ళు పదేళ్ళు ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా కొనసాగావు, ఇదేనా నీ సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? బ్యాగులు తీసుకెళ్తుంటావు నువ్వు చూసావా? నేను ఐదున్నర కోట్లు ఆరున్నర కోట్లు ఇస్తాను, నువ్వు చూసావా? ఎందుకు మాట మతి భ్రమించేసింది. ఎందుకంటే Kollu రవీంద్ర గారు రెండుసార్లు మంత్రిగా కొనసాగుతున్నాడు నియోజకవర్గంలో. గతంలో ముప్పై రెండు వేలు, ఈసారి యాభై రెండు వేలు, రేపు ఏ లక్ష వస్తో నేను నా కొడుకు భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నావు. సహజం, రాజకీయ నాయకుడిగా ఉండొచ్చు, మేము కాదనం. కానీ లేనిపోయిన అపవాదులు, లేనిపోయిన నిందలేసి పబ్లిక్లో ఎందుకు నాయన అలరవుతావు?
Kollu Ravindra గారు బందరకోటలో ఐదు వందల ఐదు కోట్లతో గెస్ట్ హౌస్ కట్టి ఎక్కడుందా గెస్ట్ హౌస్? నీకు ఎక్కడ కనపడకుండా ఉందా? రామాలయం కట్టుకుంటే రాళ్ళు వస్తున్నాయి అంటావు, అయ్యి వస్తున్నాయి అంటావు, ఎవరా ఎవరు? ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చందాలు ఇస్తూ ఉంటారు, అది ఎలక్షన్లు ఎవరైనా ఇస్తారు, అలా ఇచ్చుంటారేమో. అది అది నేనైతే నేను ఇవ్వాల. నువ్వు చూసావా? చూసేద్దా చెప్పు, రుజువు చెయ్యి. చెప్పోతే ఇమినేష్ అక్కడ ఊళ్ళో ఖర్చు పెట్టుకున్నాడు. అది తను ముప్పై రెండు ఎకరాలు అమ్మావు, ఐదు అమ్మావు, ఐదు ఎక్క ఎందుకు అమ్ముకున్నాడు? తన ఇబ్బంది నుండి తను అమ్ముకున్నాడు, తను ఏదైనా ఖర్చు పెట్టుకున్నాడు. రవీంద్ర గారికి ఏం ఇవ్వాలా? నీకేమని చెప్పాడా? నువ్వు చూసావా? ఎందుకు పిచ్చ పిచ్చ పేలాపలు మాట్లాడతావు? ఆ బందరకోటలో ఐదు కోట్లు ఎట్టి గెస్ట్ హౌస్ కట్టావంటావు, రామాలయం నుంచి ఈ ఎక్కడి వచ్చినాయి అంటావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక దేవుణ్ణి కూడా రాజకీయ రూపంలో లాగుతున్నావు. నీ నీ అంత డఫంగ్ ఏదో, నీ అంత లోఫర్ ఏదో ఎవడో లేడు. ఎందుకంటే దేవుణ్ణి కూడా రాజకీయాలు లాగిన నిన్నే చూసాం. అది అందరూ ఒక రామాలయం కట్టాలని తల ఒక చందాలు ఇస్తారు, ఎవడైనా ఇస్తాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
నువ్వు కట్టు, ఇస్తారా ఎందుకు?